ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు మాట మీద నిలబడి లబ్ధిదారులకు ఇంటికి పింఛన్ అందించామని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో సోమవారం పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెలకు 4,000 రూపాయలతో పాటు 3 మాసాలకు 1000 చొప్పున కలిపి 7,000 ఇంటికి అందజేస్తున్నట్లు తెలిపారు. తెలుగుదేశంపై బురద చల్లేందుకు ఎన్నికల సమయంలో వృద్ధులను కార్యాలయాల చుట్టూ తిప్పి జగన్ ఇబ్బంది పెట్టారని తెలిపారు. భవిష్యత్తులోనూ ఇచ్చిన హామీలను చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు చిన్నబాబిరెడ్డి, మండల అధ్యక్షులు సురేష్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
జయమ్మమ్మ వచ్చిందా? బూదూరు లాస్య.
మొదలుపెట్టాం. మేము ఏదైతే మేనిఫెస్టోలో మెన్షన్ చేసినట్టు పెన్షన్ 4,000 చేస్తున్నాం, 3,000 నుంచి 4,000 చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా మాట మీద నిలబడుతూ ఈరోజు 4,000 రూపాయలు పెన్షన్ పెంచి ప్రతి ఇంటికి చేర్చి ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఏదైతే ఎలక్షన్లో 3 నెలలు ఆ 1,000 రూపాయల డిఫరెన్స్ ఏదైతే ఉందో ఆ 3 నెలలు 3,000 కూడా కలిపి 7,000 ప్రతి గడపకి, ప్రతి ఒక్క అవ్వాతాతకి వాళ్ళ చేతికి ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఈ కార్యక్రమం ఆ 3 నెలలు కూడా చేసుండొచ్చు. జగన్మోహన్ రెడ్డి కేవలం తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లడానికి, ఎలక్షన్లో లబ్ధి పొందడానికి ఓటర్లని మిస్లీడ్ చేస్తూ మీరు బ్యాంకులకి వెళ్ళి తీసుకోవాలా, సచివాలయాలకు వెళ్ళి తీసుకోవాలా అని చెప్పి వాళ్ళు ఇబ్బంది పెట్టారు. అప్పుడు కూడా మేము అదే మాట చెప్పాం, ఒకవేళ వాలంటీర్స్ చేత ఇప్పించలేకపోతే సచివాలయం సిబ్బంది చేత ఇప్పించవచ్చు, ఏం ఇబ్బంది లేదు, మీకు బ్రహ్మాండంగా ఆ అవకాశం ఉంది అని చెప్పినా కూడా కక్ష సాధింపులాగా ఆ పని జరగలేదు. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, మార్నింగ్ 6 o'clock start చేశారు. మరొక గంటలో ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇళ్ళకే చేరిపోతూ ఉన్నాయి. సచివాలయం సిబ్బందిని వాడుకునే చేస్తూ ఉన్నాము, బ్రహ్మాండంగా మానిటర్ చేస్తూ ఉన్నారు కలెక్టర్లు. ప్రతి ఒక్క జిల్లాలో కలెక్టర్లు దాన్ని మానిటర్ చేస్తూ వర్క్ డిస్ట్రిబ్యూట్ చేసుకొని 11 గంటల కల్లా పూర్తి చేసే కార్యక్రమం. ఆ 3 నెలలు పాపం వాళ్ళని ఎండల్లో తిప్పి ఇబ్బందులు పెట్టారు. ఇక నుంచి బాధలన్నీ తీరిపోయి ప్రతి ఒక్కరికి ఇంటికే పెన్షన్లు వస్తాయి. పెన్షన్ 4,000 పెన్షన్తో పాటు మీరు ఇప్పుడు గమనించుకోవాల్సింది, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పెరాలసిస్ ఉన్న, అంటే ఇప్పుడు అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 6,000 చేశారు. పూర్తిగా ప్యారలైజ్డ్ పేషెంట్స్ ఉంటారు, నడవలేని వాళ్ళు, బెడ్ రిడన్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి 15,000 చేశారు. డయాలసిస్, ఈ కిడ్నీ వ్యాధులున్న పేషెంట్స్కి 10,000 చేశారు. అండ్ పేదవాడు ఇబ్బంది పడకూడదు. అవ్వాతాతలు ఇప్పుడు వచ్చిన ఈ కరెంటు ఈ రేట్లు పెరిగిన తర్వాత వాళ్ళు బతకాలా అంటే 4,000 రూపాయలు అవసరం అని చెప్పే ఉద్దేశంతో పెంచడం జరిగింది. మా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం ఇంకా అన్ని విధాల పేదవాళ్ళని ఆదుకుంటుంది. అదేవిధంగా అభివృద్ధి కూడా చేసి చూపిస్తుంది. యంగ్స్టర్స్కి ఉద్యోగాలు కూడా ఇప్పిస్తాయి. ఇది మా మేనిఫెస్టోలో మొదటి హామీ మేము నెరవేర్చుకున్నాం. మిగతావి కూడా త్వరలో నెరవేర్చి ప్రజలకి.